మాచర్ల మండలం ఎత్తిపోతలలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన దత్తాత్రేయస్వామి రంగనాధస్వామి దేవాలయంలో తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా తెలుగు రాష్ట్రాల భక్తులు ఎత్తిపోతలకు భారీగా తరలివచ్చారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లను నిర్వహించడం జరిగింది. భక్తులు భారీగా తరలి రావడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Macherla rural C I K Suresh ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
శ్రీనివాస్ వాళ్ళ తరపున ఏమ్మా?